యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
మనము ఎవరి దయందు జీవిస్తున్నామో తెలుసా? క్రీస్తు దయందు జీవిస్తున్నాం. ఆయన దయందు మనం జీవిస్తే మనుషుల దృష్టి యందు కూడా మనం దయనుంది మంచివారుగా అనిపించుకుంటాం. అంత గొప్ప దేవుడు క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. బాగున్నారు కదా? ఆరోగ్యంగా ఉన్నారా? మీ జీవితాల్లో ఒకరి పట్ల ఒకరు కనికరం కలిగి జీవిస్తున్నారా? మన జీవితాల్లో ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, ఈ సమాజంలో మనం ఉన్నప్పుడు వంద మంది క్రైస్తవులు ఉంటే ఒకరు బైబిల్ చదివిన వారిని గమనించరు. తొంభై తొమ్మిది మంది క్రైస్తవులు జీవితాన్ని చూస్తుంటారు. కాబట్టి ఈరోజు మనం ఒక బైబిల్ వలె జీవిస్తున్నామా? మనల్ని గమనించేవారు క్రీస్తు ప్రేమని కనికరాన్ని కలిగి ఉన్నవారుగా మనం జీవిస్తున్నామా అనే ఆత్మీయ సత్యంలో మనం నడిపింపబడాలి అని అంటే రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచి ఈ సత్యం వారు గ్రహించి సర్వలోకం తెలుసుకోవాలి అని చెప్పి వారి జీవితాలు అనేకులకి ఆదర్శంగా ఉండేటట్టు జీవిస్తూ కోట్లాది ప్రజలు ఈ విధంగా జీవించాలనే ఒక గొప్ప ప్రేరేపణతోనే సహాయపడ్డ సిస్టర్ మంగతాయారు గారు మరియు సిస్టర్ రవికాంతం గారు. సిస్టర్ మంగతాయారు గారు చైల్డ్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ ఆఫీసర్గా ఉన్నారు. వారు అనకాపల్లి వాస్తవ్యులు. ఈ సహోదరుల కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి సిస్టర్ మంగతాయారు గారిని తీసుకొని వస్తున్నాం, చైల్డ్ డెవలప్మెంట్ ఆఫీసర్. అదేవిధంగా తన సహోదరి రవికాంతం గారి కొరకే కూడా ప్రార్థిస్తున్నాం. ఈ బిడ్డల్ని మీరు దీవించి ఆశీర్వదించి మంచి ఆయుష్ని ఆరోగ్యాన్ని మీరు అనుగ్రహించండి. వారి కుటుంబ సభ్యులు ప్రవ్వా, కుమార్తె జల్లాది అనుపమ్మ గారు, కుమారుడు జల్లాది రాహుల్ గారి కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం. వారి ఉద్యోగాల కొరకై, వారి భవిష్యత్తు కొరకే ప్రార్థిస్తున్నాం. ఈ బిడ్డల్ని నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించండి. వీరి జీవితాల్లో ఉన్న ప్రతి హృదయవాంఛని మీరు నెరవేర్చి బలపరచమని మేము వేడుకుంటున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానం, ఆజ్ఞ, సూక్తి తండ్రి, దేవుని దృష్టి ఎందును మానవుల దృష్టి ఎందును నీవు దయనుంది మంచివాడవని అనిపించుకొందువు. సామెతల గ్రంథం మూడో అధ్యాయం నాలుగో వచనం ఆజ్ఞ. కాబట్టి మీ తండ్రి కనికరం గలవాడై ఉన్నట్లు మీరును కనికరం గలవారై ఉండుడి. లూకా సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఆరో వచనం సూక్తి. వంద మందిలో ఒకడు బైబిల్ చదువుతాడు, మిగిలిన తొంభై తొమ్మిది మంది క్రైస్తవుణ్ణే చదువుతారు. తండ్రి, ఈ సూక్తి ఆత్మీయ జీవితంలో బలపడులాగున మా జీవితాల్లో ప్రభువా గమనించేవారు ఒక్కరికి బైబిల్ తెలుసు, కానీ తొంభై తొమ్మిది మందిని వారి జీవితాల్ని చూస్తారు. కాబట్టి ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని మీరు నడిపించి ఈ వాగ్దానం స్వతంత్రించుకున్న ఆత్మీయ అనుభవంలోకి నడిపించి బలపరిచి దీవించి ఆశీర్వదించమని వేడుకుంటూ ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని నిండుగా మెండుగా దీవించుమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord, hallelujah. ఈ రీతిగా మీ గృహాన్ని దర్శించే కృపను ప్రభువారు అనుగ్రహించినందుకు దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. అదే రీతిగా యేసు అనుచరులను మీ గృహంలో ఆహ్వానించినందుకు మీకు కూడా వందనాలు చెల్లిస్తున్నాను. అదేంటన్నా ఏ రీతిగా మేము మీ గృహాలకు దర్శిస్తున్నాం అనగా ఈ టీవీ కార్యక్రమాల ద్వారా నాన్నగారు మాట్లాడే బైబిల్ సమయము, తమ్ముడు మాట్లాడే సమాధాన సమయం, నేను మాట్లాడే నిరీక్షణ సమయం, ఈ కార్యక్రమాల ద్వారా వారమంతా మీ గృహాన్ని దర్శించి వారమంతా దేవుని వాక్యము మీకు బోధించి దేవుని వాక్యం మీకు తెలవాలని, దేవుని వాక్యంలో మీరు ఎదగాలని, ఇంకా దేవునికి సన్నిహితంగా వచ్చి మీ జీవితాల్లో జయము, శాంతి, సమాధానము, నెమ్మది, గెలుపు ఉండాలి అని మా ఆశ. ఏదేదో ఏదేదో చేయాలని కాదు, దేవుని వాక్యము మీరు నేర్చుకోవాలని నాన్నగారు వచనం వెంబడి వచనం, దేవుని వాక్యంలో ఏ రీతిగా మనము జయించగలము అని హీరోస్ ఆఫ్ the Bible తమ్ముడు చేస్తున్నాడు. దేవుని వాక్యము ఏ రీతిగా మనము దాన్ని అర్థం చేసుకోవాలి స్టెప్ వైజ్, అనగా ఒక సీక్వెన్స్లో స్టెప్ వైజ్లో నేను చెప్తున్నాను. కాబట్టి మీకు సాకు చెప్తానికి లేదు. వచనం వెంబడి వచనం నాన్నగారు చెప్తున్నారు, క్యారెక్టర్ స్టడీ తమ్ముడు చెప్తున్నాడు. మరి దీన్ని స్టెప్ వైజ్ ఒక సిస్టమాటిక్ పాయింట్ వైజ్ ఒక ప్యాసేజ్ తీసుకొని దాన్ని డైసెక్ట్ చేసి ఒక హర్మిన్యూటిక్స్ లేకపోతే దాన్ని ఎక్స్పోజిషన్ చేసి బోధించే పాయింట్ వైజ్ వర్తమానాలు మీకు అందిస్తున్నాం. కాబట్టి మీరు వింటున్నారు, రాసుకుంటున్నారు, గ్రహిస్తున్నారు, చదువుతున్నారు అని మేము ఆశిస్తున్నాం. మంచిది. ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఎందుకు ఈ మాట అంటున్నాను అనగా, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళగలిగిన మాలాంటి వారిని, వారు చెప్పలేకపోయినా చెప్పే ఫుల్ టైం సర్వెంట్స్, నన్ను తప్పర్థం చేసుకోవద్దు, ఫుల్ టైం సర్వెంట్స్గా ఉన్న యేసు అనుచరులు ఉన్న మమ్మలను వారు ప్రోత్సహించి త్యాగపూర్వకంగా వారి కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. కాబట్టి వారిని దీవించి ఆశీర్వదించును గాక. ఇంకా ఎవరైనా ఈ వాక్యం వింటూ అన్న thanks giving వచ్చింది, యానివర్సరీ వచ్చింది, బర్త్డే వచ్చింది, జ్ఞాపకార్థ కూడుకు వచ్చింది, మేము సువార్త దానం చేయాలని ఆశపడుతున్నాం, అనేకులు సువార్త వినాలి, ఒక్క ఆత్మను నేను రక్షింపబడాలి, నేను వెళ్ళలేను, నాకు జాబ్ ఉంది, నేను చెప్పలేను, నాకు అవగాహన నాకు అంతగా తెలియదు అని అనుకుంటున్న వారు మీరు మాతో చేతులు కలపవచ్చు.
ఒక అన్నగా, ఒక కుమారుడిగా, ఒక సోదరుడిగా అడుగుతున్నా, join hands with us in this gospel proclamation. దేవుని సువార్త చెప్పుడులో మీరు మీ చేతులు మాతో కలపండి. ఏ రీతిగా అనగా ప్రార్థనలో ఆర్థిక సహాయం చేసి కార్యక్రమం స్పాన్సర్ చేయటం ద్వారా. అన్న ఎంతో నాకు తెలియదు అని కొంతమంది అనుకుంటా ఉంటే కార్యక్రమం అయిన తర్వాత పర్సనల్గా నాకు ఫోన్ చేయండి, ఒక్క కార్యక్రమం ఎంత అవుతుందో నేను చెప్తాను. తర్వాత ప్రోగ్రామ్ ఎండ్లో నాన్నగారు కూడా దీన్ని వివరిస్తారు, ఎందుకు ఇంత ఖర్చు. కొంతమంది అనవచ్చు, కొంతమంది వితండ వాదన చేస్తూ ఉంటారు, ఇంత ఖర్చు పెట్టి చెప్పొచ్చా అని. మీకు కొన్ని సాక్ష్యాలు నేను చెప్పాను. కొంతమంది గుడికి రాలేని వారు, కొంతమంది బహిరంగంగా బైబిల్ చదవని వారు, చదవలేని వారు ఈ టీవీ కార్యక్రమాల ద్వారా, ఈ మీడియా మినిస్ట్రీ ద్వారా విని రక్షింపబడిన వారు అనేకులు. వ్యక్తిగతంగా నేను మాట్లాడి వ్యక్తిగతంగా వారికి ప్రార్థన చేసిన అనుభవాలు నా సేవా జీవితంలో ఉన్నాయి. కొంతమంది కూడా ఇప్పుడు ఈ కార్యక్రమం చూస్తున్నారు, అనుకుంటున్నారు భర్త ఎలా చేయకపోవచ్చు, బిడ్డలు ఎలా చేయకపోవచ్చు, లేకపోతే భార్య ఎలా చేయకపోవచ్చు, తల్లిదండ్రులు ఎలా చేయకపోవచ్చు. అటువంటి పరిస్థితుల్లో ఈ టీవీ కార్యక్రమం దాకా ఇంకా వెళ్ళలేని ప్రదేశాల్లో కూడా ఈ టీవీ మాధ్యమం ద్వారా దేవుని సువార్త విని రక్షింపబడుతున్నారు. అన్ యేసు అనుచరుల గోల్ అండ్ విజన్ ఏంటి అనగా సువార్త, స్వచ్ఛమైన బోధ, సువార్తను చెప్పాలి, ఆత్మలు రక్షించాలి, కుటుంబాలు కట్టాలి, సంఘాన్ని బలపరచాలి. మళ్ళీ చెప్తున్నాను చూడండి, ఆత్మలు రక్షించాలి, కుటుంబాలు కట్టాలి, సంఘాన్ని బలపరచాలి. That is the vision and the mission of Yesu అనుచరులు. నాన్నగారు స్థాపించి ఆ ఫౌండేషన్ వేసిన పునాదిని కొనసాగించే బాధ్యతను దేవుడు అనుగ్రహించినందుకు దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. రండి మనము ప్రార్థన చేసుకుని త్వరగా దేవుని వాక్యంలోకి మనం వెళ్దాం. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, ఆయన ప్రత్యేకంగా నాయన ఈరోజు వీక్షిస్తానికి వచ్చిన ప్రతి బిడ్డ గురించి ప్రార్థన చేస్తున్నాను నాయన. వారి హృదయంలో భారం ఉందేమో, వారి హృదయంలో గాయం ఉందేమో, మానసిక క్షోభ గుండా వెళ్తుంటే ప్రభువా గాయములు మార్పే దేవుడు నాయన, క్షమించే దేవుడు ప్రభువా, విడుదల దయచేసే దేవుడు నాయన. యేసునామములో వారికి విడుదల దయచేయమని అడుగుతున్నాను. వాక్యం ద్వారా మమ్మల్ని బలపరచండి, హెచ్చరించండి. నీ వాక్యం ద్వారా మమ్మల్ని ఈరోజు మాట్లాడమని అడుగుతున్నాం ప్రభు. నువ్వు మాట్లాడే దేవుడు నాయన, నీ వాక్యం ద్వారా మాట్లాడమని నీ కుమారుడు మా రక్షకుడు ఆయన యేసునామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. నాతో ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని దేవుడు నిండారుగా దీవించి ఆశీర్వదించును గాక. మీ ప్రార్థన అంశాలు నాకు తెలియజేయండి, మర్చిపోద్దు. రైట్, నిన్న మనము ఏ రీతిగా దేవుడు తిరిగి కట్టగలడు, ఒక జీవితాన్ని ఏ రీతిగా తిరిగి కట్టగలడు అని మోషే జీవితం ద్వారా మనము ధ్యానించాం. మోషే ఏ రీతిగా మళ్ళా తిరిగి వచ్చి ఒక నాయకుడు అయ్యి ఇశ్రాయేలుని ఏ రీతిగా నడిపించాడు అద్భుత రీతిలో మనం చూసాం. అద్భుత కార్యాలు దేవుడు, యెహోవా దేవుడు మోషే జీవితం ద్వారా అద్భుత కార్యాలు జరిగించాడు.
ఈరోజు ఇంకొక క్యారెక్టర్ మీకు చూపించాలని ఆశపడుతున్నాను. ఈరోజు ఇంకొక వ్యక్తిని, నలుగురు వ్యక్తులను నేను చూపించాలని ఆశపడుతున్నాను ఈ సిరీస్ ద్వారా. మొట్టమొదటిగా మోషే గురించి మనం ధ్యానించాం. రెండోదిగా మనం చూసినట్లయితే దేవుని వాక్యంలో దావీదు గురించి నేను చెప్పాలని ఆశపడుతున్నాను. అందరూ తెలుసు దావీదు గురించి, నేనేదో మళ్ళీ కొత్తగా చెప్పవసరం లేదు. కానీ ఏ రీతిగా జ్ఞాపకం కొంతమందికి, I want to give some spiritual insights, ఆధ్యాత్మిక సత్యాలు ఇవ్వాలని ఆశపడుతున్నాను. ఇక్కడ మనం దావీదు విషయంలో మనం చూసినట్లయితే రెండవ సమూయేలు గ్రంథము పదకొండు పన్నెండు అధ్యాయంలో Second Samuel chapter eleven and twelve మనం చూసినట్లయితే అక్కడ దావీదు బత్షెబాతో పాపం చేసి ఏ రీతిగా ఊరియా ఆ మరణానికి కారణమయ్యాడో మనం చూడగలం. ఆ కథ అందరికీ తెలుసు. దావీదు మేడ మీద ఉన్నాడు, జాగ్రత్త వినాలి. యుద్ధంలో పాల్గొవాల్సిన దావీదు మేడ మీద ఉన్నాడు, మేడ మీద ఒంటరిగా ఉన్నాడు. మోషే కూడా ఆ ఐగుప్తుడిని చంపినప్పుడు ఒంటరిగా ఉన్నాడు, పారిపోయాడు. జాగ్రత్త వినాలి. ఒంటరితనములో సాతానుడు మిమ్మల్ని టెంప్ట్ చేయవచ్చు. రెండు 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 ఫ్యాసెట్స్ చెప్తాను. ఒకటేమో ఒంటరితనంలో దేవుడు మాట్లాడతాడు, రెండోది ఒంటరితనంలో సాతానుడు కూడా మాట్లాడుతాడు మీతో. నీ జీవితం ఇంతే, నువ్వు దేనికి పనికిరావు, నీ వివాహం అంతే, నీకు పెళ్లి కాదు, నీకు పిల్లలు పుట్టరు, నీకు ఉద్యోగం రాదు, సద్యోగం రాదు, నీ బతికింతే. Depression, negative thoughts. ఒంటరిగా ఉన్నప్పుడు the devil will mess you with negative thoughts. ఇక్కడ మనం చూసినట్లయితే దావీదు ఒంటరిగా ఉన్నాడు, యుద్ధంలో ఉండవలసిన దావీదు ఒంటరిగా ఉన్నాడు. అడుగుతున్నాను ఈరోజు ప్రశ్న, నువ్వు ఉద్యోగంలో ఉండాలేమో, సేవలో ఉండాలేమో, బిడ్డలతో ఉండాలేమో, ఒంటరిగా ఏం చేస్తున్నావు? ఒంటరిగా ఎక్కడికి వెళ్తున్నావు? వెళ్ళకూడని ప్రదేశాలకి నువ్వు వెళ్తున్నావేమో, వెళ్ళకూడని ప్రదేశాలకి, చేయకూడని పనులు నువ్వు చూస్తున్నావేమో, చూడకూడని చిత్రాలు నువ్వు చూస్తున్నావేమో, చూడకూడని వీడియోస్ నువ్వు చూస్తున్నావేమో. ఉద్యోగం చేయవలసిన నీవు, సంసారాన్ని నడిపించిన నీవు, ఆ బిడ్డల్ని చూసుకోవాల్సిన భార్యగా నీవు, దేవుని సేవ చేయవలసిన నీవు దావీదు వలె మేడ మీద ఉన్న దావీదు ఏ రీతిగా ఒంటరిగా ఉన్నాడో, ఒంటరిగా ఉండి, జాగ్రత్త వినాలి ప్రియతమ్ముడు ప్రియచెల్లమ్మ, ఒంటరిగా ఉండి పైన యెహోవా దేవుడి వైపు చూసి ఉంటే బాగుండేది. ఒంటరిగా ఉండి పైనుంచి కిందకు చూశాడు. అనేక సార్లు నీ నా జీవితంలో మనం పాపములు ఎప్పుడు పడిపోతామో అనగా కిందకు చూసినప్పుడు. పైన చూసి దేవా నాకు సహాయం చేయి అంటానికి బదులుగా కింద చూసినప్పుడే సాతానుడు కూడా పట్టేసుకుంటాడు. కింద చూశాడు, ఆ బెత్షీబాని చూసిన వెంటనే మైండ్ డిస్టర్బ్ అయిపోయింది దావీదుకు. కదూ తమ్ముళ్ళు చెల్లెళ్ళు, కాలేజీకి వెళ్తే మైండ్ డిస్టర్బ్, ఆఫీస్లో మైండ్ డిస్టర్బ్, పెళ్ళి అయిన తర్వాత కూడా మైండ్ డిస్టర్బ్. జాగ్రత్త వినాలి. పెళ్ళి అయిన తర్వాత ఒక ఆధ్యాత్మిక అన్నగా, అనేక మ్యారేజ్ కౌన్సిలింగ్స్ చేసిన వ్యక్తిగా ఈ మాట చెప్తున్నాను. వివాహము కాక మునుపు, మారు మనసు పొందక మునుపు మీరు చేసినవి చేసి మీ పాపాలు ఒప్పుకున్నారు, దేవుడు మిమ్మల్ని క్షమించాడు, రైట్? దేవుడు ఒక భాగస్వామిని మీ జీవితంలో ఎలా చేశాడు? జాగ్రత్త వినాలి. జీవిత భాగస్వామిని దేవుడు మీ జీవితంలో ఎలా చేశాడు? అందమైన భార్య, హ్యాండ్సమ్ హస్బెండ్. నవ్వుకుంటున్నారు కొంతమంది చెప్తా ఉంటే. దేవుడు ఇచ్చాడు కదా అమ్మ, ఇచ్చాడా లేదా? చెల్లెమ్మ మంచి భర్తను ఇచ్చాడా లేదా? అంటే ఏ మీ అన్న మా భర్త గురించి నీకు తెలియదు అని అంటే అది వేరే విషయం, వేరేది మాట్లాడదాం. తమ్ముడు మంచి అందమైన భార్యను దేవుడు నీకు ఇచ్చాడు కదా. ఇచ్చిన తర్వాత జాగ్రత్త వినాలి. ఇచ్చిన తర్వాత పాత స్నేహాలు, దావీదు వలె మళ్ళా మైండ్ చెడిపేసే థాట్స్, పాత నెంబర్స్, పాత చిత్రాలు, పాత కాంటాక్ట్స్ పెట్టుకుంటానికి వీలు లేదు. మీరు అనుకుంటున్నారేమో అన్న ఏంటి ఇది ఓల్డ్ స్కూల్ అని. జాగ్రత్త వినండి. మీరు అన్నీ చేసేవన్నీ అమెరికా దేశాలు నుంచి వచ్చేవే, మీరు పాటించేవన్నీ చేసేవన్నీ. వాళ్ళు చేస్తా లేదా మేం చేస్తే తప్పేంటిది అంటారు కొంతమంది. నో, దేవుని వాక్యం, గాడ్స్ వర్డ్. వివాహమైన తర్వాత ఏ స్త్రీ పరాయి స్త్రీ, there are boundaries. స్నేహం ఉండకూడదని నేను అనటం లేదు. మీరు పనిచేస్తున్నారు, సేవలో ఉన్నారు, పాల్గొంటున్నారు, ఆఫీస్లో పనిచేస్తున్నారు, ఫ్రెండ్షిప్ ఉండకూడదని నేను చెప్పడం లేదు. జాగ్రత్త ఉండాలి. There is a thin line, there is a line of control. ఆ లైన్ ఆఫ్ కంట్రోల్ దాటటానికి వీలు లేదు. నేను పేరు చెప్పను కానీ మొన్నే ఆఫీస్లో నేను తమ్ముడు ఒక సేవకుడితో, యేసు అనుచరుల సేవకుడితో మాట్లాడి ఆ లైన్ క్రాస్ చేసినప్పటికీ కూడా నాకు తెలిసిన విషయం, జాగ్రత్త ఉండాలి. దావీదు వలె ఆ లైన్ క్రాస్ చేసినప్పుడు కూడా నాన్నగారు క్షమించి, తమ్ముడు క్షమించి ఒక అవకాశం ఇస్తే మళ్ళా అదే తప్పు చేసి నేను చెప్పాము, యేసు అనుచరులు you can't work with us, మాతో పని చేయలేవు ఇంకా మాతో అంటే అదొక హ్యాబిట్ అయిపోయింది, ఒక ఎడిక్షన్. కొంతమందికి పొనాగ్రఫీ, బూతు చిత్రాలు చూస్తాం ఒక ఎడిక్షన్, అమ్మాయిలతో మాట్లాడతాం ఒక ఎడిక్షన్, అబ్బాయిలతో మాట్లాడు, పెళ్ళైన వారితో మా మగవారితో స్త్రీలతో మాట్లాడతాం ఒక ఎడిక్షన్. జాగ్రత్త వినాలి. ఎవరు చూసినా అమ్మా ప్రి తమ్ముడు ప్రియచెల్లమ్మ జాగ్రత్త వినాలి. ఒక అన్నగా చెప్తున్నాను, ఎవరు చూచినా చూడకపోయినా దేవుని కని దృష్టి మీపై ఉంది. నువ్వు రూమ్లో నువ్వు ఉండి ఏం చేస్తున్నావో, ఎటువంటి కార్యాలు చేస్తున్నావో, ఏం చూస్తున్నావో దేవుడు చూచే దేవుడు. నీ తల్లిదండ్రులు, భార్య, భర్త, నీ బిడ్డలు చూడకపోవచ్చు, నేను చూడకపోవచ్చు, ఎవరికి తెలియకపోవచ్చు, కానీ నీ దేవుడు చూచే దేవుడు, నీ దేవుడు చూచే దేవుడు. దావీదు అనుకున్నాడు, నేను మేడ మీద ఉన్నాను, పైన ఉన్నాను, మేడ మీద నన్ను ఎవరు చూడరు. కన్నులతో పాపం చేశాడు, మైండ్తో కూడా పాపం చేసి ఒక స్కీమింగ్ వేశాడు అనమాట. భర్తను ఎలాగ చంపేయాలో, ఊరియాని ఎలాగ చంపేయాలో చంపించేశాడు. శరీరంతో పాపం చేశాడు. చూసారా, కళ్ళతో, మైండ్తో, శరీరంతో. మనం కూడా అంతే, కళ్ళతో పాపము, ఆలోచనలతో పాపం, హృదయంలో పాపము.
అడుగుతున్నాను ఈరోజు, పాపంలో పడిపోయావా దావీదు వలె? ఒక పరాయి స్త్రీతో రిలేషన్షిప్ పెట్టుకున్నావా? పెళ్ళైన తర్వాత కూడా పరాయి స్త్రీతో రిలేషన్ పెట్టుకున్నావా? ఒక అన్నగా చెప్తాను, ఈరోజు ఒక నిర్ణయం, cut that relationship, take that number. ఆ నంబర్ తీసివేసి, ఆ చిత్రాలు తీసివేసి స్వస్తి చెప్పు. అమ్మ, నువ్వు వివాహమైన తర్వాత ఇంకా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ లేకపోతే ఒక ఫ్రెండ్తో ఆ చిత్రాల నెంబర్స్ ఏదో friendly chatting, no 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 అమ్మ నేను చెప్తున్నా, no friendly chatting. There is a line of control. అపవాది గర్జించు సింహము వలె నీ వెంటాడుతూ ఉంటాడు ఎప్పుడు నీ వివాహాన్ని, నీ సంసారాన్ని కూల్చివేద్దామని. నీ వివాహంలో శాంతి సమాధానము కావాలి అనగా నువ్వు చేయవలసిన పనులు కొన్ని ఉన్నాయి. నేను అందరి వల్లే నేను ఉంటాను, నేను బార్డర్ను, నేను జెన్జీ, లేకపోతే నేనున్న నవనాగరికత అనవచ్చు. No, that is all worldly things. దేవుని వాక్యం చెప్పేది మన దేవుడు పరిశుద్ధమైన దేవుడు. అందుకనే దేవుని వాక్యం చెప్పేది, నేను పరిశుద్ధుడు కాబట్టి మీరు కూడా పరిశుద్ధులుగా ఉండుడి. దావీదు పాపం చేశాడు. పాపం చేసి ఒక మాట రాస్తున్నాడు చూడండి, నాతో పాటు చూడండి. అంటే ఏ రీతిగా ఈ ఈ మనం చేసిన పాపము, మనం చేసిన తలంపు, మనం చూచిన చూపులు, మనం హృదయంలో తలంచిన తలంపులు, నడిచిన నడక ఏ రీతిగా దారితీస్తుంది చూడండి నాతో పాటు. యాభై ఒకటవ కీర్తన పన్నెండవ, నీ రక్షణ ఆనందము నాకు మరలా పుట్టింపుము. అంటే రక్షణ ఆనందం పోయిందనమాట. చూసారా, రక్షణ ఆనందం పోయిందనమాట. రక్షణ పోలేదు, జాగ్రత్త వినాలి. ఇక్కడ కొంచెం థియలాజికల్గా నేను ఒక మాట చెప్పి ముందుకెళ్తాను. రక్షణ పోలేదు, రక్షణ ఆనందం పోయింది. కొంతమంది ఏం చేస్తారంటే పాపం చేసిన వెంటనే మేము రక్షణ నుంచి పడిపోయామని అనుకుంటారు. జాగ్రత్త వినాలి. నో, ఒక ఉదాహరణ చెప్తాను. నాకు ముగ్గురు బిడ్డలు, ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. నా కుమారుడు జోసెఫ్. జోసెఫ్ ఇప్పుడు ఏదైనా తప్పు చేశాడు అనుకోండి, నేను మందలించవలసి వస్తే మందలిస్తాను, డిసిప్లిన్ చేయవలసి వస్తే డిసిప్లిన్ చేస్తాను. జాగ్రత్త వినాలి తండ్రులు, బిడ్డలు కూడా, మీరు కూడా. డిసిప్లిన్ చేసి మందలించినప్పుడు వాడు జోసెఫ్ నాతో మాట్లాడాడు, నేను కూడా మాట్లాడాను. అంటే మా మధ్యలో ఉన్న సహవాసం తెగిపోయింది అనమాట. దేని ద్వారా? వాడు చేసిన తప్పు, వాడిని నేను డిసిప్లిన్ చేశాను కాబట్టి, వాడికి చేసిన తప్పుకి వా వాడిని డిసిప్లిన్ చేయవలసి వచ్చింది కాబట్టి మాటలు లేవు మా మధ్యలో. జాగ్రత్త వినాలి. The fellowship is broken, సహవాసం is broken. కానీ నేనెవరు? జోసెఫ్కి ఎవరు? తండ్రిని. జోసెఫ్ ఎవరు? నా కుమారుడు. రక్తముతో నా రక్తము నా కుమారులో ప్రవశిస్తుంది. We are blood related. జాగ్రత్త వినాలి. I'm taking this in a very very practical way. యెహోవా దేవుని రక్తము చేత కడగబడిన నీవు దేవుని కుమార్తె, దేవుని కుమారుడు. తప్పు చేసావు అనుకో, పాపం చేసావు అనుకో, రక్షింపబడిన తర్వాత, జాగ్రత్త వినాలమ్మా, నో కన్ఫ్యూజన్ మళ్ళా తమ్ముళ్ళు. రక్షింపబడిన తర్వాత పాపము చేస్తావో అనుకో, సహవాసం కట్ అవుతుంది, రిలేషన్షిప్ కట్ కాదు.
జోసెఫ్ తప్పు చేశాడు అనుకోండి, ఒరేయ్ ఇంక నువ్వు తప్పు చేసావురా వెళ్ళిపోరా, నువ్వు నా కుమారుడు కాదని తోశాను నేను ఇంట్లో నుంచి. వాడిని మందలించి వాడికి చెప్తాను, కానీ కొన్ని రోజులు మాటలు ఉండవు. బిడ్డలు తల ఊపుతున్నారు కొంతమంది, అమ్మ కాదు డాడీ మమ్మీ డాడీ మాట్లాడరు మీతోనే, మిమ్మల్ని తిట్టినా ఏదైనా డిసిప్లిన్ చేసినా మీరు కూడా మాట్లాడరు. ఇంట్లో వెళ్ళి ఇప్పుడు కొత్తగా ఇంట్లో వెళ్ళి తలుపులు వేసుకుంటున్నారు అమెరికా వాళ్ళలాగా కదా. అంటే కొన్ని రోజులు మాట్లాడుకోరు మీరు. భార్యాభర్తలు కూడా అంతే, పిల్లల దాకా ఎందుకండి, భార్యాభర్తలు కూడా అంతే కదా, మాట్లాడుకోరు. ఏదైనా కొట్లాట వచ్చింది అనుకోండి, అయ్యో బాబోయ్ మాట్లాడుకోరు, వైరం వా దిన రోజులు వారాలు నెలలు సంవత్సరాలు అయినా కూడా ఉన్నాయి. కానీ భార్యాభర్త సంబంధము తెగిపోతుందా చెప్పండి? అదే రీతిగా జోసెఫ్ ఎప్పుడైతే తిరిగి మళ్ళా డాడీ I'm sorry daddy వింటున్నారు కదా అన్న వెంటనే తండ్రిగా నేనేం చేస్తాను, పర్లేదు నాన్న తప్పు చేసావు, మళ్ళీ నెక్స్ట్ టైము రిపీట్ చేయకు. ప్రభు వారు కూడా అదే అన్నారు. ముప్పై ఎనిమిది సంవత్సరాలు బెతెస్దా అనే కోనేరు దగ్గర ఉన్న వ్యక్తి మందిరంలో యేసు ప్రభు వారు కలిసినప్పుడు అన్న మాట, యేసు ప్రభు ఆ వాడిని గుర్తుపట్టారు. గుర్తుపట్టి అన్నారు, నిన్ను స్వస్థపరిచాను, ఇంకా పాపము చేయకుము. ఈరోజు దేవుని వాక్యం వింటున్న నీవు ఏ పాపం చేసావో నీకు తెలుసు. ఆ పాపము చెప్పుకుంటే సిగ్గుపడవలసి వస్తుందని కూడా తెలుసు, కానీ ఎవరికి చెప్పుకోలేదు. ఈరోజు దేవునికి చెప్పాలి, ప్రభువా పలానా పాపం చేశాను ప్రభువా, నేను చెప్పుకోలేని పాపం చేశాను, దావీదు వలె పాపం చేశాను ప్రభువా, I have done a sexual sin. దావీదు వలె ప్రభువా, బత్షెబాతో ఏ రీతిగా దావీదు వ్యభిచారం చేశాడో అటువంటి వ్యభిచారం వంటి పాపం నేను చేశాను, నన్ను క్షమించు, నా జీవితము కట్టగలవు అని నేను వింటూ వచ్చాను ప్రభువా, నా జీవితం నువ్వు కట్టాలి నాయన. దావీదు ఏమంటున్నాడో తెలుసా? చూడండి, దావీదు అక్కడ అంటున్న మాట, నా రక్షణానందము నాకు మరలా పుట్టించుము, సమ్మతి కలిగిన మనస్సు కలుగు చేసి నన్ను దృఢపరచుము. దేవుని నామమున స్తోత్రం కలుగును. నువ్వు అడగాలి ఈరోజు, రక్షణానందం పోయింది ప్రభువా, I lost the fellowship. ఈరోజు నువ్వు అడగవలసింది, నా రక్షణానందం నాకు మళ్ళా తిరిగి దయచే ప్రభు. ఎప్పుడు వస్తుందో తెలుసా అమ్మా ప్రీతముడు ప్రియచెల్లెమ్మ, ఎప్పుడు వస్తుందో తెలుసా రక్షణానందం తిరిగి నీకు ఎప్పుడు వస్తుందో తెలుసా? ఎప్పుడైతే పశ్చాత్తాప హృదయముతో, మారు మనస్సు హృదయముతో దేవుని సన్నిధికి వచ్చినట్టయితే మనం పాట పాడేస్తున్నాం, కథ మార్చగలడు, ఏమైనా చేయగలడు. కానీ నీ మారు మనసు అనుభవం ఉండాలి, నీ కథ మార్చబడాలి, దేవుడు ఏమైనా చెయ్యాలి అని అనగా రక్షణ అనుభవం ఉండాలి. నీ కథ మార్చబడాలి, దేవుడు ఏమైనా చెయ్యాలి అనగా నీ జీవితాన్ని నువ్వు ఎక్కడైతే పడిపోయావో పరిశుద్ధాత్మ దేవుడు గద్దించిన తర్వాత అది దేవునికి అప్పచెప్పాలి, దేవుణ్ణి అడగాలి. మారు మనసు పొందిన తర్వాత నువ్వు దేవునితో నడుస్తూ లేకపోతే నీ రక్షణానందం కోల్పోయినట్లయితే ఈరోజు దేవుడు రక్షణానందం తిరిగి ఇయ్యాలని ఆశపడుతున్నాడు.
God wants to restore the fellowship. మళ్ళా దేవుని కుమార్తెగా, కుమారుడుగా, దేవుని సేవకుడుగా, సేవకురాలుగా నిన్ను చేయాలని ఆశపడుతున్నాడు. చూడండి, మీకు ఇంకొక మాట చూపిస్తాను చూడండి. అక్కడ కీర్తన యాభై ఒకటిలో మనం చదివిన రీతిగా అడుగుతున్నాడు, రక్షణానందము ఇయ్యి అని అడుగుతున్న దావీదును మనం చూసినట్లయితే, దావీదు ఎవరు అని మనం అడిగినట్లయితే దేవునికి హృదయానుసారమైన వ్యక్తి. ఎలా చూడండి, ఎలా పాపము వ్యభిచారము చేసిన వ్యక్తి ఏ రీతిగా హృదయానుసారమైన వ్యక్తిగా మారగలిగాడు అనగా దేవుడు క్షమించాడు. జాగ్రత్త వినాలమ్మా, దేవుడు క్షమించాడు, కానీ there are consequences. నేను ఎప్పుడు ఈ మాట చెప్తాను, every choice has a consequence and that consequence can be changed by Christ alone. వింటున్నారు కదా, మనం చేసే ప్రతి నిర్ణయానికి ఒక పరిణామం ఉంటుంది. ఆ పరిణామమును మార్చగలిగిన శక్తి క్రీస్తు యేసు ప్రభు వారికి ఒక్కరికే ఉంది. దేవుడు అడుగుతున్నాడు ఈరోజు, గాడ్ is asking you, సూటిగా ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నావేమో, వ్యభిచారంలో నువ్వు జీవిస్తున్నావేమో, పాపములో జీవిస్తున్నావేమో, దావీదు వల్లే వ్యభిచారం చేసి ఎవరికి చెప్పుకోకుండా ఇంతవరకు దాచిపెట్టి ఉంచావేమో, వివాహమైనప్పటికీ కూడా పరాయి స్త్రీతో, పరాయి పురుషునితో, కాలేజీలో ఒక స్టూడెంట్గా, ఆఫీస్లో సేవలో నువ్వు ఉంటూ నీ తలంపులు చెడిపోయి, మనస్సు చెడిపోయి, నీ కళ్ళు చెడిపోయి ఉన్నాయేమో, పరిశుద్ధాత్మదేవుడు నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. ఎందుకో తెలుసా? నీ జీవితాన్ని తిరిగి కట్టాలని, హృదయానుసారమైన వ్యక్తిగా, హృదయ దేవునికి హృదయానుసారమైన కుమారుడుగా, కుమార్తెగా, దేవుని సేవకుడుగా చేసుకోవాలని ఆశపడుతున్నాడు. నువ్వు చేయవలసిన పని పశ్చాత్తాప హృదయంతో, ప్రభువా ఇదిగో నాయన, నువ్వు జీవితము కట్ట, నా కథ మార్చు ప్రభువా, వ్యభిచారంలో ఉన్నాను, నేను డ్రగ్ అడిక్ట్గా ఉన్నాను ప్రభువా, నా తలంపులు చెడిపోయాయి, హృదయం చెడిపోయింది, కళ్ళు చెడిపోయింది, నా శరీరము చెడిపోయింది ప్రభువా, నా కథ మార్చు నాయన. నువ్వేమైనా చేయగలవు అని వింటున్నాను, కానీ ప్రభువా నాకు అర్థం కావటం లే, will you help me today అని అడిగినట్లయితే దేవుడు దావీదు జీవితాన్ని మార్చి, దావీదును క్షమించిన దేవుడు, దావీదును మళ్ళా తిరిగి నా హృదయానుసారమైన వ్యక్తి అన్న దేవుడు నీ జీవితాన్ని కూడా మార్చగలిగిన సామర్థ్యత కలిగిన దేవుడు. ఎప్పుడైతే దావీదు రక్షణానందం పొందాడో అక్కడి నుంచి మళ్ళా మరణ పర్యంతము దావీదు మళ్ళా పాపం చేయలేదు. చూడండి, మీ జీవితంలో కూడా ఎప్పుడైతే మీ జీవితాన్ని మీరు మోస్తున్న, అందుకనే దేవుని వాక్యం ఉంది, భారము మోస్తున్నా, ఆ భారములో పాప భారము నువ్వు మోస్తున్నా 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 అలసిపోయావేమో. ఈరోజు దేవుని దగ్గరికి వచ్చి ఆ భారాన్ని దేవునికి ఇచ్చినట్లయితే ప్రభువారు చెప్తున్నారు, నిన్ను క్షమించే దేవుడను, నిన్ను రక్షించే దేవుడను, నీ కథ మార్చగలిగిన దేవుడను, ఏమైనా చేయగలను, నా పేరు యేసు ప్రభు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ఒక చిన్న ప్రార్థన మిమ్మల్ని అడగాలని ఆశపడుతున్నా. ఎంతమంది అయితే ఈరోజు తీర్మానం చేసుకున్నారు, ఎంతమంది అయితే హృదయంలో పరిశుద్ధాత్మ చేత గద్దించబడ్డారో దేవునికి చెప్పండి. ఎవరికి ఎవరికి చెప్పవసరం లే, దేవునికి చెప్పండి, ప్రభువా ఈ పాపము, ఈ వ్యభిచారము, ఈ అలవాటు, ఈ చూపు, ఈ ఆలోచన, ఈ కోరిక ఉంది నాయన. దావీదును మార్చిన దేవా, దావీదు కథ మార్చిన దేవా, దావీదు జీవితాన్ని తీసుకొని స్థిరపరిచిన దేవా, నా కథ కూడా మార్చిన ఆయన, నన్ను కూడా స్థిరపరచు ప్రభువా అని నేను అడిగినట్లయితే జాలగలిగిన, ప్రేమ కలిగిన ప్రేమామయుడు, కరుణామయుడు నిన్ను దర్శించి ఉన్న పాటున ఉన్న చోటున నీ జీవితాన్ని మార్చగలిగిన దేవుడు. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, అవును నాయన, దావీదు నాయన పిలుపుని మర్చిపోయాడు ప్రభువా. ఒంటరిగా ఉన్నప్పుడు చూడకూడని దృశ్యాన్ని చూశాడు, కోరకూడని కోరిక కోరాడు, చేయకూడని ప్రణాళిక వేశాడు నాయన. అదే రీతిగా నా మా జీవితంలో కూడా అనేక సార్లు నాయన పాపము ప్రభువా, నాయన అలవాటులు ప్రభువా, సంబంధాలు నాయన నాయన బిడ్డలు ఎవరైనా కోరి ఉంటే ఈ రోజు నుంచి ఒక నూతనమైన జీవితము ప్రభువా, ఒక నూతనమైన హృదయము, నూతనమైన ప్రారంభము వారికి వివాహంలో, నిజ జీవితంలో దయచేయమడుగుతున్నాను. చెప్పుకోలేని ఒప్పుకోలేని పాపము, వ్యభిచారము అలవాటు ఉంటే ప్రభువా వారిని క్షమించండి. క్షమించే దేవుడు, తిరిగి జీవితాన్ని కట్టే దేవుడు, స్థిరపరిచే దేవుడు, వారి కథను మార్చగలిగిన దేవుడు. మార్చి మహిమ పొందమని కుమారుడు మా రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష, ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష, దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు Bakht Singh ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. నలభై సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు Bakht Singhతో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను Bakht Singh ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.